ధర్మవరం పట్టణము, సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో జరుగుతున్న బీసీల సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర బీసీ మహిళా అధ్యక్షురాలుగా ఎన్నిక కాబడిన శ్రీ సంకారపు జయశ్రీ గారికి ఈరోజు మన పట్టణంలో సన్మాన కార్యక్రమం జరపాలని అందరూ బీసీ సంఘాల అందరూ ఐక్యమై ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు ధర్మవరం పట్టణం పోలా ఫంక్షన్ నందు మధ్యాహ్నం ఉదయం 10 గంటల నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి బీసీ ప్రముఖులు, బీసీ నాయకులు మరియు ధర్మవరం పట్టణ ఎమ్మెల్యే గారు, కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మన పక్కన ఉన్న పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, తర్వాత తెలంగాణ రాష్ట్రం నుంచి మన బీసీ సంక్షేమ సంఘం తరపున చిరంజీవులు గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, రాష్ట్ర అధ్యక్షులైన బీసీ అధ్యక్షులు గారైన కేసన శంకర్రావు గారు అందరూ విచ్చేస్తున్నారు. వీళ్ళందరి సమక్షంలో మన ధర్మవరం పట్టణంలో పోలా ఫంక్షన్ నందు మధ్యాహ్నం 10 గంటల నుంచి శ్రీ సంకారపు జయశ్రీ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి పట్టణ బీసీ సోదర సోదరీమణులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే చేనేత సోదరులు, ముఖ్యంగా ఈ ధర్మవరం నందు బీసీ సంఘం తరఫున చేనేత కులాలకు సంబంధించిన వారు ఎక్కువ అధిక సంఖ్యలో ఉన్నారు కాబట్టి అధిక సంఖ్యలో తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు 8:30 నుంచి ఎర్రగుంట్ల సర్కిల్ నుంచి బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ బైక్ ర్యాలీలో అత్యధికంగా యువకులు పాల్గొని ఈ పోలా ఫంక్షన్ హాల్లో చేరుకొని ఈ సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.